ఆరోగ్యకర సమాజాన్ని కాంక్షిస్తూ ముఖ్యంగా యువతలో క్రీడా స్ఫూర్తిని పెంపొందించేందుకు నిర్వహిస్తున్న ఆడుదాం ఆంధ్ర క్రీడా సంబరాలు ఎంతో దోహదపడతాయని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ పేర్కొన్నారు. డిసెంబర్ ఇరవై ఆరు నుంచి జిల్లా వ్యాప్తంగా నిర్వహించే ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలపై ప్రజల్లో అవగాహన కలిగించేందుకు ఆదివారం నిర్వహించిన త్రీ కే రన్ను జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంత్తో కలిసి జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ప్రారంభించారు. కార్యక్రమంలో joint collector Lavanyaveni, D R O M Venkateswarlu, నగరపాలక సంస్థ కోఆప్షన్ మెంబర్లు ఎస్ఎంఆర్ పెదబాబు, ఎడా చైర్మన్ బొద్దాని శ్రీనివాస్, జిల్లా వ్యవసాయ సలహా మండలి సభ్యులు Alla Satish Chowdary, Z P C E O K Subbarao, Eluru R D O N S K Khajavali, municipal commissioner Venkatakrishna, D S D O B Srinivasarao, housing P D K Ravikumar, D R D A P D R Vijayaraju, ఉద్యాన శాఖ D D Rammohan, D L D O Lakshmi, D S O R R Raju, తహసీల్దార్లు B Somasekhar, Vijay Kumar, M A O Sabbiti Narasimhamurthy, N I S C Sharma తదితరులు పాల్గొన్నారు. ఉత్సాహభరితంగా ప్రారంభమైన ఆడుదాం ఆంధ్ర tournament three K run Vatluru సమీపంలోని హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుంచి ప్రారంభమై సత్రంపాడు, సిఆర్రెడ్డి కళాశాల, ఆర్టీసీ కొత్త బస్టాండ్, జడ్పీ కార్యాలయం మీదుగా ఇండోర్ స్టేడియం చేరుకుంది. ఈ త్రీ కే రన్లో పెద్దల నుంచి చిన్నారుల వరకు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ మాట్లాడుతూ యువతలో క్రీడా ప్రతిభను వెలికి తీసేందుకు, క్రీడలను ప్రోత్సహించేందుకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అద్భుతమైన కార్యక్రమాన్ని తీసుకొచ్చారని అన్నారు. ఈ కార్యక్రమం ద్వారా క్రీడాకారుల్లో ఉన్న ప్రతిభ వెలికి తీయడమే కాకుండా ప్రజల్లో ఆరోగ్యం పట్ల అవగాహన కలిగించేందుకు ఎంతో దోహదపడుతుందని అన్నారు. గ్రామ వార్డు సచివాలయ స్థాయి నుంచి ఐదు దశల్లో పోటీలు నిర్వహించబడతాయని తెలిపారు. జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న క్రీడాకారుల ప్రతిభను బయటకు తెచ్చేందుకు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం మంచి ప్లాట్ఫామ్ అని పేర్కొన్నారు. క్రీడల ద్వారా శారీరక, మానసిక ఉల్లాసం, మానసిక ధైర్యం కలుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ ఉత్సాహవంతంగా పాల్గొని ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అన్నారు. జిల్లా జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి మాట్లాడుతూ ప్రజలందరూ ఆరోగ్యంగా, ఉత్సాహంగా ఉండాలని, క్రీడాకారుల్లో ఉన్న ప్రతిభను వెలికితీసేందుకు ఉద్దేశించబడిన ఆడుదాం ఆంధ్ర క్రీడా సంబరాల్లో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పారు. ప్రథమ బహుమతిగా మెమెంటో పదిహేను వేల నగదు, ద్వితీయ బహుమతిగా మెమెంటో పదివేల నగదు, తృతీయ బహుమతిగా మెమెంటో ఐదు వేల నగదు బహుమతులు ప్రదానం చేశారు.
అందరికీ మరియు ఇక్కడ పార్టిసిపేట్ చేసి మరియు ఇతర మా డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ తరఫున స్వాగతం తెలుపుతూ ఇరవై ఆరో తారీఖు నుంచి దానిలో ఫస్ట్ సచివాలయం మెయిన్ మనకి పన్నెండు కోట్ల రూపాయలు మేము అందరం కూడా వారిని అభినందిస్తూ మన అథ్లెట్స్ అందరూ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి జాయింట్ కలెక్టర్ గారు మీ గైడెన్స్ తోటి ప్లస్.
నోడల్ ఆఫీసర్గా ఉన్న.
ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ద్వారా కూడా స్టార్ట్ చేసుకున్నాము.
ఈరోజు మన ఆడుదాం ఆంధ్రామన్న ఒక క్రీడా సంబరాలు సంబంధించి పబ్లిక్ అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పి త్రీ కే రన్ అన్నది ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ క్రీడా సంబరాలు మనకు వచ్చే ఇరవై ఆరో తేదీ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. రాష్ట్రం మొత్తం కూడా ఒక పదిహేను వేల సచివాలయాల్లో చాలామంది రిజిస్ట్రేషన్ చేసుకొని దీంట్లో పాల్గొనడం జరుగుతుంది. మన దగ్గర కూడా ఆరు వందల ఇరవై ఐదు సచివాలయాల్లో లక్ష నలభై ఐదు వేల మంది పైన దీంట్లో రిజిస్టర్ చేసుకున్నారు. ఐదు గేమ్స్ ద్వారా క్రికెట్, వాలీబాల్, ఖోఖో, కబడ్డీ ఈ గేమ్స్ ద్వారా వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈ రోజులో మనం చూస్తే చాలామంది పిల్లలు మొబైల్, ల్యాప్టాప్, టీవీ, గేమ్స్ దీంట్లోనే ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నారు తప్ప బయటకు వచ్చి ఆడుకోవాలన్న ఒక ఉద్దేశం తక్కువ కనిపిస్తున్నాయి. స్కూల్స్లో, కాలేజెస్లో కూడా స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ అనేది తగ్గి ఈ గ్యాడ్జెట్స్ ఏది ఉన్నాయో దాని మీద అడిక్షన్ వచ్చేస్తున్నాయి. దీని నుంచి కొంచెం బయటకు వచ్చి ఆరోగ్యంగా ఉండాలా, ఆనందంగా ఉండాలంటే ఇలాంటి కార్యక్రమంలో పాల్గొవాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఏలూరు జిల్లాలో ఉన్న అందరూ యువతులు, యువతలు అందరూ కూడా దీంట్లో పాల్గొవాలా. ఇప్పటికీ లక్ష నలభై ఐదు వేల మంది రిజిస్టర్ చేసుకున్నారు. ఇంకా కూడా పార్టిసిపేట్ చేయాలంటే రిజిస్టర్ చేసుకోవచ్చు. రాష్ట్రం మొత్తం కూడా ఈ కార్యక్రమం, ఈ గేమ్స్ అనేది జరుగుతున్నాయి. సచివాలయం లెవెల్లో గెలిచిన వాళ్ళు మండల్ లెవెల్కి, మండల్ లెవెల్లో గెలిచిన వాళ్ళ కాన్స్టిట్యున్సీ, కాన్స్టిట్యున్సీలో గెలిచిన వాళ్ళు స్టేట్ లెవెల్కి వెళ్ళి, డిస్ట్రిక్ట్ లెవెల్కి వెళ్ళి, డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి స్టేట్ లెవెల్కి పంపించడం జరుగుతుంది. దాంట్లో కూడా మంచి ప్లేయర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఫర్దర్గా ట్రైనింగ్ ఇచ్చి నేషనల్ లెవెల్ గేమ్స్కి కూడా పంపించడానికి అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ మంచి కార్యక్రమంలో, ఈ సంబరాల్లో ఏలూరు జిల్లా సంబంధించిన పదిహేను సంవత్సరాలు దాటిన ఎవరైనా పాల్గొవచ్చు. మీరందరూ కూడా దీంట్లో పాల్గొవాలని ఆహ్వానిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
Audience ఎవరైతే రిజిస్ట్రేషన్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్లేయర్స్కి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ, ప్లేయర్స్ కూడా మనకి ఈ గేమ్స్ అన్ని కూడా ఇప్పటికీ మనకి నేషనల్ లెవెల్లోనూ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా గుర్తింపు తెచ్చుకున్నటువంటి ప్లేయర్స్ ఉన్నారు మన రాష్ట్రం నుంచి. కాబట్టి ఎవరైతే మనకి బ్రాండ్ అంబాసిడర్స్ ఉన్నారో మన జిల్లా నుంచి కూడా ఉన్నారు. సో ఈ బ్రాండ్ అంబాసిడర్స్ని కూడా మనం ప్రమోట్ చేసుకుంటూ మిగతా వాళ్ళందరూ కూడా బ్రాండ్ అంబాసిడర్స్ వాళ్ళు ఎక్కడ కింద స్థాయి నుంచి ఏ విధంగా అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారో అదేవిధంగా మనము స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయడం ద్వారా కూడా ఎంతో మంది గేమ్స్ లో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసి ఆ స్కిల్ ఉన్న వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళకి సరైన ఎంకరేజ్మెంట్ లేకపోవటము, అక్కడ ఉన్నటువంటి ఆ గేమ్స్ని ప్రమోట్ చేయడానికి అవకాశం లేకపోవడం వల్ల కూడా ఎంతోమంది స్కిల్ ఉండి కూడా అంతర్జాతీయ స్థాయిలో కొద్ది మంది మాత్రమే గుర్తింపు తెచ్చుకుంటారు. ఇది ఒక మంచి అవకాశం. ఆ, ఈ మీరు గేమ్స్లో పార్టిసిపేట్ చేసి రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తెచ్చుకుంటే తద్వారా కూడా మనము ఆ, మంచి స్పోర్ట్స్ అంబాసిడర్ గాను స్పోర్ట్స్లో కూడా మంచి పేరు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు మనము ఆ, ఈ కార్యక్రమం three K marathon with cash prize కూడా అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఆ, ఈ కార్యక్రమంలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసుకుని మన ఏలూరు జిల్లా నుంచి ఎక్కువ నెంబర్ ఆఫ్ ప్రైజెస్ అనేది రాష్ట్ర స్థాయిలో ఆ- రావాలని ఆశిస్తూ మీ అందరికీ కూడా మరొకసారి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.
Good morning to all. So state government ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఈ ఆడుదాం ఆంధ్రాకి ఇవాళ ప్రతి జిల్లాలో ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది, త్రీ కేఎం రన్. సో దానిలో యువతులను కూడా ప్రోత్సహించ ప్రోత్సహించడానికి మేము కూడా రావడం జరిగింది. సో యువతులు, యువకులు అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి దీన్ని బిగ్ సక్సెస్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.